Friends, welcome to YVR MOBILES. ఈరోజు మన YVR MOBILES అయితే iphones ఒక 3 దాకా వచ్చాయండి. అవి ఏమేంటి చూద్దాము. ఐఫోన్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ iphone14 అండి, 128 GB variant. Condition చూడండి మీరు, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. Black colour, mint condition, 91 battery health ఉంది. ఇంకా వారంటీ వచ్చేసి 3 మంత్స్ దాకా ఉంది. అక్టోబర్ వరకు అయితే వారంటీ అవైలబుల్ ఉంది. కండిషన్ చూడండి మీరు, కెమెరాకు రింగ్స్ లెన్స్ వేయించారు కస్టమర్, చాలా నీట్గా అయితే వాడారు, ఎక్కడ స్క్రాచెస్ ఏం లేకుండా. దీని ప్రైస్ కేవలం అంటే కేవలం 38,000 మాత్రమే, 38,000కి iphone14 అండి. ఇంకా వారంటీ అవైలబుల్ ఉంది, బాక్స్ ఉంది, కేబుల్ ఉంది. అలాగే ఇంకా సెకండ్ వచ్చేసి iphone12 అండి, 5G mobile. మీకు అందరికీ తెలిసిందే, ఐఫోన్లో 5G mobile start అయ్యింది iphone12 సిరీస్తో. iphone12 ఇది కండిషన్ వచ్చేసి బ్రాండ్ న్యూ ఉంది. కస్టమర్ అయితే ఇదంతా స్టిక్కర్ వేయించారు, సైడ్ కూడా స్టిక్కర్ వేయించారు, అలాగే లెన్స్ కూడా వేయించారు. 83 battery health, 128 GB variant, condition అయితే బ్రాండ్ న్యూ ఉంది, బాక్స్ ఉంది, అలాగే కేబుల్ ఉంది. దీని ప్రైస్ కేవలం అంటే కేవలం 24,500 రూపాయలకి, 24,500 ఉంది. అలాగే థర్డ్ వచ్చేసి ఐఫోన్లో బేసిక్ మోడల్ ఉంది, iphonexr. iphonexr 64 GB, battery health మాత్రం 91 ఉంది. గమనించగలరు, battery health 91 friends. Condition brand ఉంది, ఎక్కడ స్క్రాచెస్ ఏం లేవు, నీట్గా ఉంది మొబైల్. దీని ప్రైస్ కేవలం 14,500 రూపాయలు మాత్రమే, 14,500 ఓన్లీ. ఐఫోన్ లవర్స్ ఈ మూడు అయితే ప్రస్తుతానికి మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా సరే తొందరగా కావాలంటే బుక్ చేసుకోండి. లేదు మీరు వచ్చేలా షాప్కి వచ్చి తీసుకున్నారంటే చూసి షాప్కి వచ్చి తీసుకోండి. ఎంత దూరమైన పార్సల్ అయితే పెడతాము, కాకపోతే ప్రీపెయిడ్ మాత్రమే, క్యాష్ ఆన్ లేదు. అలాగే మీ అందరికీ తెలిసిందే, మన దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. మీ మొబైల్ డిస్ప్లే మార్చకుండా బాక్స్ ఉన్నట్లయితే మనం ఎక్స్చేంజ్ కూడా వేసుకుంటాము, అది కూడా మంచి రేటుకి అయితే కొనడం జరుగుతుంది. ఇంకా దాని తర్వాత మంచి మంచి ప్రైజెస్ secondhandmobiles మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. డైలీ డైలీ అప్డేట్ అవుతూనే ఉంటుంది స్టాక్. ఎవరైనా సరే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, YVR MOBILES Tadipatri. అలాగే ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో కండి. Okay friends, thank you, thank you all.